ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ SEPTEMBER పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER ఇరవయో తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER ఇరవయో తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER ఇరవై రెండవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ రెండవ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. జస్టిస్ ఇంకా తీసుకుందాం, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం, నైట్ ఆఫ్ సోర్డ్స్. అతి విశ్వాసం, మితిమీరిన విశ్వాసం ఉండకూడదు. పొరపాటు చేయవద్దు, జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు, పాతవ తలుచుకొని బాధపడద్దు. చిన్న చిన్న విషయాలతో పొంగిపోయి మన సక్సెస్ వచ్చేసింది అని తృప్తిపడి ఆగిపోవద్దు. ప్రయాణం కొనసాగించాలి. జీవితంలో అందిన దాంతో ఆగిపోయామంటే లైఫ్ అయిపోతుంది, అక్కడితో ఆగిపోతుంది, స్తబ్దత వచ్చేస్తుంది. కొత్తదనం కోరుకోవాలి, ఇంకా సక్సెస్ కోసం ప్రయత్నం చేయాలి. మన విద్యా విజ్ఞానం నలుగురిని పంచే ప్రయత్నం చేయాలి, అందరిలో కలిసే ప్రయత్నం చేయాలి. ఇలాంటివన్నీ కూడా ఆలోచించకుండా ఉండాలి. లైఫ్ని రీస్టార్ట్ చేయాలి. ఎక్కడ ఆగిపోయాము, ఎందుకు ఆగిపోయాము, మన జీవిత పరమార్థం ఏంటి, మనం ఏం చేయాలి, మన టార్గెట్స్ ఏంటి, గోల్స్ ఏంటి, మనం రీచ్ అవుతున్నామా, రీచ్ అవ్వలేకపోతున్నామా, ఎందుకు రీచ్ అవ్వట్లేదు, ఇవన్నీ అనలైజ్ చేసుకుని చిన్న సక్సెస్ ఆగిపోకుండా సాధించాల్సింది కొండంత ఉంది అనే భావనలో పాజిటివ్ థింకింగ్తో ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. పొరపాటును పొరపాటు చేయవద్దు, ఎవరిని విమర్శించొద్దు, మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past devil, devil card card తీసుకోవాలి. Chariot, present, tower, tower card card తీసుకోవాలి.
Lovers, future, eight of wands. ఇదే చెప్తోంది. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఒక భ్రాంతులకు లోనై, అంటే ఇలాగే ఉండాలి, లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది, నేనే కరెక్ట్, ఇలాగే చెయ్యాలి అని చెప్పుడు మాటలు వినడం కానీ, అనవసర విషయాలు తలదూర్చి అనవసరంగా ఈ యాంగ్జైటీ అది పెరిగిపోయి ఒక రకమైన భ్రాంతిలో గడిపిన స్థితి కొన్ని విషయాల్లో. ప్రస్తుతంకి వస్తే ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. మీరు ఎవరైతే గుడ్డిగా నమ్ముతున్నారో, ఎవరైతే మీ వాళ్ళే అనుకుంటున్నారో, ఎవరు లేకపోతే మన లైఫ్ లేదని మీరు అనుకుంటూ ఉంటారో, రియలైజేషన్ వస్తుంది. అసలు వాస్తవం ఏంటి, ఎవరలాంటి వాళ్ళు, ఎవరిని కొంతమంది మోసపోతూ ఉంటారు. ఆ మోసపో ఎందుకు మోసపోతున్నాము, ఎవరు మోసం చేస్తున్నారు, ఎలా మోసపోతున్నామో అర్థమవుతూ ఉంటుంది. జీవితం యొక్క వాస్తవ స్వరూపం తెలుస్తుంది. మీకు ఇరవై ఇరవై ఒకటి తారీఖుల తర్వాత మీకు కొంచెం ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంది, అనుకూలంగానే ఉంటుంది, సమస్యలు తీరుతాయి, పర్వాలేదు. అయితే ఈ మూడో వారం కొంచెం పదహారు నుంచి ఇరవై రెండు ఇరవై మూడు దాకా కొంచెం చికాకుగా ఉంటుంది. గుడ్డిగా నమ్మద్దు ఎవరిని, గుడ్డిగా నమ్మొద్దు, మోసపోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ కప్స్, సామాజికంగా టెన్ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, కుటుంబపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. సామాజికంగా కూడా కొంత గుర్తింపు వస్తుంది. కుటుంబపరంగా పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. సిస్టమేటిక్ లైఫ్ మీద అలవాటు పడతారు. అందరినీ మీ మాటలతో మీ వాటితో మీరు కన్విన్స్ చేయగలుగుతారు మీ ప్రవర్తనతో. సామాజికంగా కొత్త పరిచయాలు వస్తాయి, కొత్త మనుషులు పరిచయాలు అవుతారు, జీవితంలో మార్పులు వస్తూ ఉంటాయి. మనం ఎక్కడ ఆగిపోయాం, ఎందుకు ఆగిపోయాం తెలుసుకుని దాన్ని రిలేషన్స్ రిపేర్ చేసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం అంతా కూడా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు జాబ్ మారాలనుకుంటున్నారా, ఫారిన్ ట్రావెలింగ్ ఏదైనా మీరు గట్టిగా ప్రయత్నం చేసి నాకు ఫారిన్ ఆఫర్ అవ్వకపోతే జాబ్ మానేస్తాను ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా, చూసుకోండి. Change of location, change of jobs వీటికి కొంత తొందరపడకుండా నిదానంగా ఉండండి. అస్సలు ప్రెషర్ పెట్టుకోవద్దు. ఎవరి మాటలు వినొద్దు. మీరు ఆలోచించుకొని మీ వెల్విషర్స్తో మీరు మాట్లాడి చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ డిస్కస్ చేసి చేయండి తప్ప సొంతంగా ఏది చేయవద్దు. అలాగే కొంతమంది వర్క్ లొకేషన్ వేరే చోట ఉంటుంది, వేరే చోట ఫ్యామిలీ ఉంటుంది. కొన్నాళ్ళు వెళ్ళి వీక్లీ టూ డేస్ వర్క్ లొకేషన్కి వెళ్ళాలి అంటే ఈ ప్రయాణాలు వాటిలో జాగ్రత్తగా ఉండండి. లాస్ట్ మినిట్లో పరిగెట్టుకు వెళ్ళాలి కాకుండా ఒకరోజు ముందుగా రీచ్ అయ్యే ప్రయత్నం చేసి అలా చూసుకోండి. లేకపోతే జాగ్రత్తగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాల్యుబుల్స్ పోగొట్టుకునే అవకాశం, కంపెనీ ల్యాప్టాప్స్ నుండి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ కప్స్, అంత అనుకూలంగా ఏం లేదు, ప్రయత్నం కూడా గట్టిగా ఏం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, సహనంతో ఉండాలి చాలా. అన్ని పనులు మీరే చేసుకోవాలి, అతిగా ఎవరి మీద ఆధారపడద్దు. చెప్పినా కానీ పని చేయరు. చెప్పి ఫోర్స్ఫుల్గా నాలుగైదు సార్లు చెప్పి వెంట పడితే తప్ప ఏ పని కాదు. ప్రతి పని విఘ్నాలు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో విశ్వాసంతో ముందుకెళ్తే తప్ప సక్సెస్ అనేది రాదు. ఇరవై నాలుగో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, అంత ఎంకరేజింగ్గా లేదు, ఇబ్బంది ఉండదు, కానీ ఉన్నది సరిపోదు అనే భావనలో ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Nine of swords. Stress ఎక్కువగా ఉంటుంది, స్ట్రెస్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఏదో జరిగిపోతుంది భయం వెంటాడుతుంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని పరిహారాలు చేయండి, చేయించుకోండి. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ పెంటికల్స్. కొంత మూడ్ స్వింగ్స్ ఉంటుంటే డబ్బులు ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. మన జనరల్ కార్డు వచ్చింది కదా, టవర్ లవర్స్ వచ్చింది కదా, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి, సమాజంలో మనుషులు పోకడలాగా ఉంటాయి, అర్థం కాని కొంత అయోమయ స్థితి ఉంటుంది. జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా చూసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కమిట్మెంట్, ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఎవరికి ఇవ్వకండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మూన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of swords. మగవారి బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఎవరిని పట్టించుకోరు, అయ్యి ఏం జరిగినా ఏం కాదులే, ప్రతిదానికి ఒక ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది అనే భావనలో మీరు ఉంటారు, బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఆడవారు కొంత భయంతో బతుకుతూ ఉంటారు, <clears throat> ఎవరేమంటారు, గతం తలుచుకుని అయిపోయిన విషయాలు తలుచుకుని తవ్వుకొని ఫీల్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఏమీ చేయలేని సహాయ స్థితి ఉందే అని చెప్పి అందరూ మన్నే మాట్లాడుతున్నారు, ఇలాంటి భావనలో కుంగిపోతూ ఉంటారు. ముఖ్యంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో అనవసరంగా ఎవరికి ఫోన్లు కూడా చేయవద్దు, అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ ఇరవై తారీఖు తర్వాత సమస్యలు తీరతాయి, బాగుంటుంది. సంతానపరంగా సంతానం దీర్ఘమైన ఆలోచన, తీసుకున్న నిర్ణయాలు సరైనవా కాదా, ఏ రకంగా ఆలోచించాలి, మనం చేస్తున్న పని రైటా రాంగా, మన ఇస్తున్న సలహా రైటా రాంగా, వాళ్ళు చెప్తుంది రైటా రాంగా అనే దీర్ఘ ఆలోచనలో ఉంటారు, నిర్ణయాలు తెగవు, దాన్ని పెద్దగా పట్టించుకోవద్దు. విద్యార్థుల పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసరం గొడవల్లో తలదూర్చొద్దు దేంట్లోనూ కూడా. ఈ ఫేస్బుక్లో వాటిలో రకరకాల కాంట్రవర్సీ వస్తుంది, షేర్ చేసి కామెంట్ చేసి లైక్ చేసి ఇవేం చేయొద్దు. ముఖ్యంగా ఫారిన్ వెళ్ళే వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఎడ్యుకేషన్ కోసం వెళ్ళే వాళ్ళు వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, ఇండివిజువల్గా ముగ్గురికి పర్వాలేదు. అశ్విని నక్షత్రంలో ప్రశాంతంగా మీ పని చేసుకోండి, ఎవరిని అనవసరంగా కదిలియద్దు, అనవసరంగా ఎవరికి ఫోన్ కూడా చేయవద్దు, మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. మూడో వారం తల గడపండి. ఇరవై ఐదు తారీఖు కొంచెం ఫ్రీ అవుతుంది. భరణి వాళ్ళకి బాగుంటుంది, టోటల్గా అంతా కూడా ఎంజాయ్మెంట్ ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, అన్ని రకాలు కూడా చాలా కలిసి వచ్చే కాలం. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు కామ్గా ఉండాలి, కాలాన్ని కాలంలో వచ్చే మార్పుని అంగీకరించాలి, ఆర్భాటం హడావిడి చేయొద్దు, మౌనంగా ఉండండి. అవకాశం వస్తుంది, మంచి అవకాశం జారవిడుచుకోకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫుల్ వటక భైరవుని ఆరాధించండి. ఓం నమో భగవతే కాలాయ నమః అని కాలభైరవ మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. మహా ఓం నమో భగవతే మహాకాలాయ నమః. భరణి వాళ్ళు ఏం చేయాలి?
Four of cups. రాహుగ్రహాన్ని ఆరాధించండి, దుర్గాదేవి పూజ చేసుకోండి, బాగుంటుంది. కృతిక మొదటి పాదం అంటే ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున జపం చేసుకోండి, కులదేవత పూజ చేసుకోండి. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. ఈ పరిహారాలు ఇరవై తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఆ రోజు ప్రత్యేకంగా కొన్ని ప్రత్యేక పరిహార హోమాలు, పితృదోష పరిహారాలు లాంటి హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి రాశి ఫలితాలతో వీడియో వస్తుంది, చూడండి. అలాగే ఇరవై రెండు తారీఖు నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. దుర్గాదేవి ఆరాధన చేయండి, అమ్మవారి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.